పిఠాపురం కాకినాడ రోడ్ నందలి శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో మూడు రోజులు పాటు జరిగే పీఠం తొంభై ఏడో వార్షిక జ్ఞాన మహాసభలు ఆదివారం అత్యంత ఘనంగా ప్రారంభమయ్యాయి. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా సభలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలీషా మాట్లాడుతూ జీవాత్మ పరమాత్మగా పరిణామం చెందే అద్భుత అవకాశం ఒక్క మానవజన్మకు మాత్రమే ఉందని అన్నారు. ముక్తిని పొంది తరించడం కోసం జీవాత్మ మానవునిలోని మానసిక, శారీరక వ్యవస్థలో ప్రేరణ కలిగిస్తుందని పేర్కొన్నారు. ధర్మ మార్గంను అనుసరించడం ద్వారా మాత్రమే ముక్తిని పొందగలుగుతారని తెలిపారు. ముక్తిని పొందాలంటే కోరికలు లేని స్థితికి మానవుడు చేరుకోవాలని, అందుకోసం గురువును ఆశ్రయించి ఆధ్యాత్మిక, తాత్విక తత్వ జ్ఞానాన్ని గ్రహించాలని వెల్లడించారు. శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నందు అందిస్తున్న త్రయీ సాధనను అవలంబించడం ద్వారా భుక్తి, తృప్తి, ముక్తి లభిస్తాయని తెలిపారు. మానవ జీవన పరిణామ క్రమంలో అండం, పిండంగా మారే గర్భస్థ దశలో తాత్విక జీవన రసాయన తత్వం, బాల్య దశలో తాత్విక బాలవికాస్ తత్వం, యవ్వన దశలో యువ వికాస్ తత్వం, కౌమార దశలో ఆధ్యాత్మిక, తాత్విక జ్ఞానతత్వం, వృద్ధాప్య దశలో భ్రాంతి తత్వం నుండి ఈశ్వరత్వం పీఠం బోధిస్తుందని తెలిపారు. మానవతా విలువల పరిరక్షణ కొరకు పాటుపడుతున్న పీఠం విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం అని అన్నారు. సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన సిబిఐ మాజీ జేడీవీవి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నందు పీఠాధిపతి ఉమర్ ఆలీషా మహాసభల నిర్వహణ ద్వారా మేధోమథనం చేపట్టి మనుష్యులను కలిపే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. అందరనీ కలిపే తత్వం భారతీయ తత్వమని, అలాంటి తత్వాన్ని సభ్యులకు ఉపదేశిస్తూ మంచి మనుషులతో కూడిన సత్సంగాన్ని ఏర్పాటు చేస్తున్న మహోన్నతుడు ఆలీషా అని కొనియాడారు. నమ్మిన గురువుతో పరిపూర్ణమైన ప్రయాణం చేస్తే శిష్యుని జీవితం సార్థకమవుతుందని వెల్లడించారు. పీఠం విశిష్టతను మారుమూల పల్లెల వరకు విస్తరింప చేసేలా శిష్యులు కృషి చేయాలని సూచించారు. అనంతరం నివేదిక రెండు వేల ఇరవై ఐదు పీఠం మరియు Umar Alisha rural development trust విశిష్టతలను తెలిపే ఆంగ్లము, తెలుగు బ్రోచర్లను ముఖ్య అతిథులు సిబిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ, కాకినాడ జిల్లా మూడో అడిషనల్ జడ్జ్ పి కమలాదేవి, నర్తన ఋషి డాక్టర్ సప్పా దుర్గా ప్రసాద్ లచే పీఠాధిపతి సభలో ఆవిష్కరింప చేశారు.
ఉత్కృష్టమైనటువంటి తాత్విక జీవన తత్వం, తాత్విక జీవన మార్గము శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము.
తదుపరి Umar Alisha public school correspondent Hussain Shah, Chintapalli Amruthavalli, పీఠం సెంట్రల్ కమిటీ సభ్యుడు doctor Pingali Anand Kumar, K Swarnalatha, doctor N Ramgopal Varma, N R I సభ్యులు టిఎస్వి శ్రీనివాస్, సూర్యకుమార్, ఉషారాణిలు మాట్లాడుతూ సద్గురువుని ఆశ్రయించి తాత్విక జ్ఞానాన్ని గ్రహించడం ద్వారా మానవుడు తన జీవితాన్ని సుఖమయం చేసుకోవచ్చునని తెలిపారు.
అందుచేత ఈ పీఠం యొక్క తత్వంలోనే మనకు చెప్పబడుతుంది విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠము. విశ్వం అన్నప్పుడు ఈ సృష్టి, ఈ సృష్టిలో ఉత్కృష్టమైనటువంటి జీవి ఎనభై నాలుగు లక్షల జీవరాశులను క్షాళనం చేసుకుని ఆవిర్భవించినటువంటి జీవి మానవుడు.
గురువు ఆదేశాలను శిష్యులు పాటించాలని అన్నారు. పంచభూతాల సహకారంతోనే మానవుని జీవితం కొనసాగుతుందని, ఈ విషయాన్ని ప్రతిఒక్కరూ గుర్తించి నిస్వార్థ జీవనం కొనసాగిస్తూ కృతజ్ఞతను కలిగి ఉండాలని పేర్కొన్నారు.
ఎందువల్ల మానవుడు గొప్పవాడు అని చెప్పబడుతున్నాడు అన్నప్పుడు మానవునికి భగవంతుడు ప్రసాదించిన మేధాశక్తి ద్వారా మానవుడు గొప్పవాడు, ఉత్కృష్టమైనటువంటి జీవి అని చెప్పబడుతున్నారు.
స్త్రీ సంక్షేమం, సర్వమత సౌభ్రాతృత్వం కొరకు పీఠాధిపతులు చేస్తున్న కృషిని కొనియాడారు.
అటువంటి ఉత్కృష్టమైనటువంటి జీవిగా ఈ సృష్టిలో తెలియబడుతున్నటువంటి మానవునికి Vidya, విజ్ఞానము, సంస్కారము, ఆధ్యాత్మిక తత్వము, ఈ అంశాలు అన్నీ పొందగలిగినప్పుడే నిజమైనటువంటి మానవుడు అని చెప్పబడుతున్నారు.
ఈ సందర్భంగా పిఠాపురం C I Srinivas, J N T U professor doctor L Sumalatha, doctor Haranath Raju, South Central Railway suburban trains general secretary Noor Ahmed Ali, Reliance Industries warehouse manager K Sudhakar Reddy, Yogaratna doctor Jyothula Nageswararao తదితరులు పీఠాధిపతిని దర్శించుకుని ప్రసాదాలు స్వీకరించారు.
అటువంటి మానవునికి ఒక ఆధ్యాత్మిక బాటను తెలియజేసేటువంటి తత్వమే శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము.
ఆశ్రమ ప్రాంగణంలో ఉమర్ ఆలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ వారు చిన్నారుల కొరకు పాలకేంద్రం, శిశు సంరక్షణా కేంద్రాలు, ప్రాథమిక వైద్య శిబిరాలు, సోలార్, డ్రోన్ స్టాల్స్తో పాటుగా ముప్పై రెండు కేంద్రాలను ఏర్పాటు చేశారు.
అంచేత ఈ పీఠం యొక్క తాత్విక విధానం ఏ విధంగా ఉంది అన్నప్పుడు ఇది మతాలకు అతీతంగా ఈశ్వర ఏకత్వ ప్రతిపాదితమైనటువంటి తత్వాన్ని మానవత్వమే మతము, మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనేటువంటి సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికన మానవుల్లో ఈశ్వరత్వాన్ని పొంది తరించేటువంటి తాత్విక జ్ఞాన మార్గాన్ని తెలియజేసేటువంటి జీవన తాత్విక మార్గము యాభై మూడు సంవత్సరాల కాల ప్రవాహంలో ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన మార్గంలో పయనింపజేస్తూ ఎనిమిది మంది పీఠాధిపతులు ఈ పీఠాన్ని ఒక మహోన్నతమైనటువంటి స్థితిని ఆధ్యాత్మిక మార్గంలో పయనింపజేసేటువంటి ఉత్కృష్టమైనటువంటి తాత్విక జీవన తత్వం, తాత్విక జీవన మార్గము శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము.
సభలో పాల్గొనడానికి దేశవిదేశాల నుండి విచ్చేసిన సభ్యులకు ఆశ్రమం వద్ద ఉచిత భోజన సౌకర్యాన్ని కల్పించారు. ఈ సందర్భంగా మూడు వందల ఇరవై నాలుగు మంది నూతనంగా మంత్రోపదేశం పొందారు. ఈ కార్యక్రమంలో పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, పీఠం మీడియా కన్వీనర్ ఆకుల రవితేజ, సెంట్రల్ కమిటీ సభ్యులు ఎన్టీవీ వర్మ, ఏవివి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందుచేత ఈ పీఠం యొక్క తత్వంలోనే మనకు చెప్పబడుతుంది విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠము. విశ్వం అన్నప్పుడు ఈ సృష్టి, ఈ సృష్టిలో ఉత్కృష్టమైనటువంటి జీవి ఎనభై నాలుగు లక్షల జీవరాశులను క్షాళనం చేసుకుని ఆవిర్భవించినటువంటి జీవి మానవుడు. ఎందువల్ల మానవుడు గొప్పవాడు అని చెప్పబడుతున్నాడు అన్నప్పుడు మానవునికి భగవంతుడు ప్రసాదించినటువంటి మేధాశక్తి ద్వారా మానవుడు గొప్పవాడు, ఉత్కృష్టమైనటువంటి జీవి అని చెప్పబడుతున్నాడు. అటువంటి ఉత్కృష్టమైనటువంటి జీవిగా ఈ సృష్టిలో తెలియబడుతున్నటువంటి మానవునికి విద్య, విజ్ఞానము, సంస్కారము, ఆధ్యాత్మిక తత్వము ఈ అంశాలు అన్నీ పొందగలిగినప్పుడే నిజమైనటువంటి మానవుడు అని చెప్పబడుతున్నారు. అటువంటి మానవునికి ఒక ఆధ్యాత్మిక బాటను తెలియజేసేటువంటి తత్వమే శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము. అంచేత ఈ పీఠం యొక్క తాత్విక విధానం ఏ విధంగా ఉంది అన్నప్పుడు ఇది మతాలకు అతీతంగా ఈశ్వర ఏకత్వ ప్రతిపాదితమైనటువంటి తత్వాన్ని మానవత్వమే మతము, మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనేటువంటి సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికన మానవుల్లో ఈశ్వరత్వాన్ని పొంది తరించేటువంటి తాత్విక జ్ఞాన మార్గాన్ని తెలియజేసేటువంటి జీవన తాత్విక మార్గము